దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరి ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈ దినం పరిశుద్ధమైనటువంటి పునరుద్ధాన దినం, ప్రభు దినము కనుక ఆయా సంఘాలకు వెళ్ళేటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా మీ మీ సంఘాలకు వెళ్ళి ప్రభునామాన్ని ఆరాధించి ఆయన దివ్యమైనటువంటి దీవెనలు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ రోజున ఒక వర్తమానాన్ని మీ ముందు అందించాలని నేను ఎంతో ఆశిస్తూ ఉన్నాను. ప్రవక్త అయినటువంటి యిర్మీయా తెలియచేస్తున్నటువంటి ఒక అద్భుతమైన శ్రేష్టమైన మాట ఏంటి అని అంటే, ప్రభువా నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని ప్రభువుని గురించి స్తుతిస్తాడు. విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయం 23వ వచనంలో నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని దేవుని గురించి అద్భుతమైనటువంటి మాట. నిజమే, ఈ లోకంలో ప్రియులరా ఏ మనుషులు కూడా నమ్మదగినటువంటి వారు కాదు. మనల్ని నమ్మించి మనల్ని వమ్ము చేసేటువంటి వారే ఈ లోకంలో మనం చూస్తాం. అంటా ఉంటాం కదా, నమ్మక ద్రోహి అండి, నమ్మక ద్రోహి అండి ఈమె అని చెప్పేసి అని అంటా ఉంటాం. మనుషులు మనల్ని నమ్మించి మోసం చేయొచ్చేమో కానీ మనం ఆరాధిస్తూ ఉన్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మన జీవితంలో ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, మనుషులను నమ్మి నువ్వు మోసపోయావేమో, మనుషులు నిన్ను వమ్ము చేసి నట్టింట ముంచారేమో, అయితే నేను ఆరాధిస్తున్నటువంటి ఈ ప్రభువు ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన యందు నీవు నమ్మిక ఉంచితే నిన్ను ఎన్నటికీ కూడా ఆయన వమ్ము చేసే దేవుడు కాదు. ఆయన స్వభావమే నమ్మకత్వంతో కూడినది. ఈ ఉదయకాలం ఆయన యందు నమ్మిక ఉంచితే నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తారు. ఆయన ఏ విషయంలో నమ్మదగిన వాడు అనంటే దైవజనుడు తెలియచేస్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన వాగ్దానము చేసి దానిని నెరవేర్చే విషయంలో ఆయన నమ్మదగిన వాడు. నీ జీవితంలో దేవుడు ఏ వాగ్దానమైతే ఇచ్చారో, ఏ వాగ్దానమైతే నీకు అనుగ్రహించారో ఆ వాగ్దానం నెరవేర్చేటువంటి విషయంలో ప్రభువు నమ్మదగినవాడు. మనుషులు వాగ్దానాలు చేస్తారు, మనుషులు మాటలు చెప్తారు, అయితే ఆ మాటలలో వారు నిలిచి ఉండరు. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన వాగ్దానము చేశారు అనంటే దానిని నెరవేర్చేటువంటి విషయంలో ఆయన సమర్థుడు, శక్తివంతుడు. కనుక ఆయన యందు నమ్మిక ఉంచుదాం. ప్రభువా నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు అని ఆయన మీద ఆధారపడినట్లయితే ఆ నమ్మదగిన దేవుడు మన జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాలు నెరవేరుస్తూ అద్భుతమైనటువంటి దీవెనలతో ప్రభువు మనల్ని నడిపిస్తారు. అటువంటి ఉన్నతమైనటువంటి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుదురు గాక. ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించుదురు గాక. ఆమెన్.